హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ ఉన్నాను. ఈ వీడియో వచ్చేసి శ్రీరామనవమి రోజు. నాకు కొంచెం అటు ఇటు అంటే పెళ్ళిళ్ళు ఉండి అలా ఇలా తిరుగుతూ ఎడిట్ చేయలేకపోయాను. ఇప్పుడు టైం దొరికిందని ఎడిట్ చేసేసాను. ఇప్పుడు మీరు చూస్తున్న క్లిప్స్ మాత్రము శ్రీరామ పండుగ 3 రోజుల ముందండి. పెళ్ళి చేస్తారు చూడండి, అలానే చేశారు మా అపార్ట్మెంట్లో అయితే. ఈ స్టార్టింగ్ మండపానికి మండపం పెడతారు కదండి, దానికి కావాల్సినవి చేయాలి కదా. ఫస్ట్ వినాయకుడిని పూజిస్తారు. ఇక్కడ వినాయకుడి టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ దగ్గరే పూజ చేస్తున్నారు. అక్కడ మొత్తం పూజ చేసేసాక చూడండి, అంటే టెంకాయ కొట్టి దేవునికి పూజ చేసి నేనైతే వీడియో తీస్తున్నాను లేండి. మొత్తం అక్కడ టెంకాయ కొట్టేసుకొని తర్వాత లేడీస్ అందరికీ ఈ కమ్యూనిటీ గ్రూప్లో ఎల్లో శారీ కట్టుకోవాలని చెప్పారండి. అందుకనే చాలా వరకు అందరూ ఎల్లో శారీస్ కట్టేసుకొని వచ్చేసారు. తర్వాత అక్కడ మొత్తము ఆ అందరూ లేడీస్ అందరినీ అది పట్టుకొని జై శ్రీరామ్ అనేసి ఇదిగోండి ఇక్కడ పూజిస్తున్నారనమాట చెట్టుని. పూజించాక రోకలు, ఇది తిరగలి అంటారు, మాకెళ్ళైతే తిరగలి అంటారు, ఇంకో సైడ్ ఏమో ఇసురాయి అని కూడా అంటారు. మళ్ళీ మీకెళ్ళి ఏమంటారో నాకైతే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి పెసళ్ళు అండి. పెసళ్ళు తిరుగు తిప్పుతున్నారు, అంటే నలుగు కోసము అని అంటారు. పెసళ్ళు తిప్పుతూ వాళ్ళు జోక్ చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు. అది నిలబడట్లేదండి.
ఇసురాయి గుంజ దాన్ని కొడుతున్నారు, అది పోతూ ఉంది. ఇది కాదు అనేసి అది కొట్టుతున్నా కొద్దిసేపు ఉంటుంది, మళ్ళీ వెంటనే పోతుందండి తిప్పంగానే అనేసి అది పోతుంది కదా అనేసి ఆ అక్క వచ్చేసి ఇది కాదు, ఒకరు ఏలుతో తిప్పేద్దాము, ఒకరు పెసలు పోద్దాము అనేసి మాట్లాడుకుంటున్నారు. తర్వాత ముత్తైదులు అందరూ కలిసి తిప్పాలి కదండి, అందుకే అందరూ ముత్తైదులు అందరూ కూర్చొని ఆ ఇసురాయిని తిప్పుతున్నారనమాట. మొత్తము ఎంతమందో 11 మంది అలా కూర్చోవాలంటారు కదా. తర్వాత పసుపు దంచడం కార్యక్రమం ఇదైతే. పసుపు దంచడము ఆలు మొగులు దంచాలి అని అంటారు, అందుకని. తర్వాత శ్రీరామనవమి రోజు ఇది వచ్చేసి ఈ క్లిప్ నుంచి అయితే శ్రీరామనవమి రోజు అండి. ఆ రోజు నేనైతే టిఫిన్ చేయలేదండి, నేను బయట నుంచే తీసుకొచ్చేసాను. ఎందుకంటే ఆ రోజు మా పనామె రాలేదు. నేను లేచి కసులు ఊడ్చుకొని, ఇల్లంతా సర్దుకొని, బండలు తుడుచుకొని, అంట్లు తోముకొని, ఇల్లంతా శుభ్రం చేసుకునేసరికి చాలా టైం పట్టింది నాకు. అందులో కొద్దిగా కొంచెం టిఫిన్ టైం దాటింది అనుకోండి, అదొక ఇదిగా అవుతుంది. అంటే I mean కళ్ళు తిరగడము, మనిషి డల్గా అయిపోవడం అదొకలాగా అవుతుంది. అందుకనేసి నేను బయట నుంచి 4 రకాల టిఫిన్లు తీసుకొచ్చాను. ఈ అన్నిటికీ ప్రైస్ ఎంత అవుతుందో మీరు నాకు కామెంట్ చేయండి. దీనికి అంతటికి అయితే 130 రూపీస్ అయ్యిందండి. ఇక్కడైతే నిజం చెప్పాలంటే వేరే చోట్లతో పోలిస్తే రీజనబుల్ రేట్. 4 రకాల టిఫిన్లు 130 కంటే రీజనబుల్ రేటేనండి మాకెళ్ళైతే మాత్రం. చట్నీ కూడా బాగానే ఉంటుంది. అల్లం చట్నీ అయితే సూపర్ ఉంటుంది. బోండంలోకి అయితే ఖతర్నాక్ ఉంటుంది. పర్వాలేదు, టేస్ట్ అయితే బాగానే ఉంటాయండి, మంచిగానే చేస్తారు. మా అపార్ట్మెంట్కి దగ్గరలోనే ఉంటుందన్నమాట. చిన్న షాపే కాకపోతే మంచి టేస్ట్ బాగానే ఉంటుంది. జనాలు కూడా బాగానే వచ్చి తింటారు అక్కడైతే. నేనైతే టిఫిన్ అప్పటికే బాగా లేట్ అయిపోయిందండి. నేను ఇంచుమించు 11 ఆ మధ్యలో అయిపోయింది. తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకొని కడుక్కొని ఇంక ఇంటి ముందర ముగ్గేసేసుకొని స్నానం చేసుకొని ఇంక కిందికి వెళ్ళాను. మేము వెళ్ళేసరికి తలవాలు అయిపోయాయి. మేము మామూలుగానే లేట్గా వెళ్ళిపోయానులేండి. ఇంట్లో పని అయిపోయేసరికి చాలా లేట్ అయ్యింది. ఇంకా వెళ్ళి దేవునన్న దర్శనం చేసుకుందాం అనేసి సీతారాముల్ని దర్శనం చేసుకొని, మా అపార్ట్మెంటులోనే చిన్న వినాయకుడి గుడి ఉంటుందండి. ఆ చిన్న టెంకాయ తీసుకొని పోయి అక్కడ వినాయకుడి దగ్గర టెంకాయ కొట్టేసేసుకొని తర్వాత అక్కడికి వెళ్ళంగానే సీతారాములు అవి అక్షంతలు ఉంటాయి కదా, అవి ఇచ్చారు. సీతారాముల కళ్యాణము అక్షంతలు ఉంటాయి కదండి, అవి పెళ్ళి కానీ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ పెద్దలతో వేపించుకుంటే వాళ్ళకి త్వరగా ఆ సంవత్సరం లోపలే పెళ్ళి అవుతుంది అని అంటారండి. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, కానీ మా విషయంలో అది జరిగింది. నేను మా పెళ్ళప్పుడు కరెక్ట్ మా పెళ్ళికి కొన్ని రోజు శ్రీరామనవమి ముందుగానే ఇలా వేపించుకున్నాను. మా హస్బెండ్ కూడా అనుకోకుండా తను కూడా వేయించుకున్నాడంట. మా ఇద్దరికి అయితే పెళ్ళి అయింది. తర్వాత శ్రీరామనవమి వస్తుంది కదా, అప్పుడు మేము మాట్లాడుకున్నాం, మాకు ఇలా జరిగింది, ఇలా వేయించుకున్నాను అనేసి. తను కూడా అదే షేర్ చేసుకున్నాడు. ఇంకా అది ఎంతవరకు నిజమో తెలియదు. ఇక్కడ వచ్చేసి రాముల వారికి బట్టలు, అమ్మవారికి ఒడి బియ్యము, వారికి ఒడి బియ్యం పెట్టడానికి తీసుకెళ్తున్నారు. తర్వాత మేము వెళ్ళి సీతారాముల్ని మంచిగా దర్శనం చేసేసుకొని, ఇదిగోండి ఇక్కడే మా అపార్ట్మెంట్లోని వినాయకుడు. ఎంతమందికి వినాయకుని దగ్గరికి వెళ్ళంగానే గుంజీలు తీసి దండం పెట్టుకునే అలవాటు ఉందో నాకు కామెంట్ చేయండి. నేనైతే గుంజీలు తీయలేను. మా హస్బెండ్ మాత్రం వినాయకుడి దగ్గరికి వెళ్ళాడంటే కంపల్సరీగా గుంజీలు తీసి దండం పెట్టుకుంటాడు. ఈవెన్ మా బాబుతో కూడా గంజల్లో తీపిస్తాడు. తర్వాత మేము వెళ్ళి అంటే వీళ్ళు వేరే వాళ్ళు అనమాట. తర్వాత మేము వెళ్ళి టెంకాయ కొట్టేసుకొని దేవుని దగ్గరికి వెళ్ళాము. చూడండి మా వినాయకుడు ఎలా ఉన్నాడో, బాగున్నాడు కదా. ఇవి సీతారాముల అక్షంతలు, ముత్యాల తలంబ్రాలు అంటారు కదా. వాళ్ళ దగ్గరికి వెళ్ళి తలంబ్రాలు వేసి మేము అందులో మాకు ముందుగానే అనౌన్స్మెంట్ ఇచ్చారు, అంటే మధ్యాహ్నం భోజనాలు కిందనే ఉంటాయి అనేసి. తర్వాత మేము సీతారాముల కళ్యాణం అంటేనే పానకము, వడపప్పు, చలువ పిండి, ఈ నూల ముద్దల పిండి. ఇక చూడండి ఎంత పెద్ద దానికి చేశారు. నేనైతే పానకం తాగాను. పానకం టేస్ట్ మాత్రం మంచిగా ఉందండి. తర్వాత వడపప్పు తినేసి ఇంకా మేము మా హస్బెండ్ తర్వాత కిందికి వచ్చారండి. ఇంకా తర్వాత దేవుని దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ చూపించుకొని తర్వాత తను వచ్చి తను వడపప్పు పానకం అవన్నీ తినేసి ఇంకా మేము భోజనానికి వెళ్ళాము. అక్కడ క్యూ బాగానే ఉంది. ఆడంగా సరే ఏం చేస్తాము,
మిగతా రోజులలో ఎవరు కలము, ఎవరి వాళ్ళకు వాళ్ళు బిజీగా ఉంటారు. అట్లీస్ట్ పండగ రోజున అందరం కలిసి మాట్లాడుకుందామని కాసేపు మాట్లాడుకున్నాము. మాట్లాడుకున్నాక క్యూలో భోజనానికి వెళ్ళామండి.
ఇక్కడ వడ్డిస్తున్నారు మొత్తము అంతా వడ్డిస్తుంటే మా బాబు అమ్మ ఆకలి అంటే ముందుగానే పంపించాను. అయితే నువ్వు వెళ్ళు, మేము క్యూలో నిలబడతాం కానీ నువ్వు వెళ్ళి ముందే పెట్టించుకోపో అని చెప్పాము. చిన్న బాబు కదా టక్కున పెట్టేస్తారు. ఇక్కడ చూడండి మా ఆయనకి వెళ్ళి నేను బిర్రు చూస్తున్నాను, ఇది కావాలని చేశాను లేండి. తర్వాత మాకైతే బాగా పెట్టారండి ఫుడ్ మాత్రము. ఆలు కర్రీ, ఈ బెండకాయ, దొండకాయ పకోడీ, I mean పులిహార, పప్పు, రైసు, చట్నీ. ఇంకా మేము అవి ఆడి వరకే తెచ్చుకొని పైకి వచ్చి తినేసాము. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ పూట మా అపార్ట్మెంటు కింద మొత్తము సీతారాముల్ని ఎత్తుకొని ఉత్సవం చేస్తారు కదండి. మామూలుగా అయితే మా తాతయ్య వాళ్ళ ఊర్లో అయితే ట్రాక్టర్ అంటే మనుషులే పల్లకిలో ఎత్తుకొచ్చి ఇంటింటికి వచ్చేసి టెంకాయ కొట్టించుకొని వెళ్తారండి. అప్పుడు రంగులు కూడా కొట్టుకుంటారు, భలేగా ఉంటుంది. అక్కడ మాత్రం బాగా జరుగుతుంది. మా అమ్మోళ్ళ ఇంట్లో అయితే చెయ్యరు, ఎందుకంటే అప్పుడు మా జేజనాన్న చనిపోయాడు. ఆ పండుగ రోజు మా జేజనాన్న చనిపోయాడు. అందుకనేసి అంటే మా అమ్మోళ్ళ పెళ్ళి కాకముందుకే మా జేజనాన్న చనిపోయాడు. మా జేజనాన్న చనిపోయినందుకు మా వాళ్ళు ఆ పండగ అస్సలు చెయ్యరు. ఇంతవరకు ఇన్నేళ్ళు అయింది, ఇంచుమించు 30 ఇయర్స్ 35 ఇయర్స్ పైన అయ్యింది. ఇంచుమించు 40 ఇయర్స్ అవుతుంది. 40 ఇయర్స్ నుంచి అస్సలు చేయరండి శ్రీరామనవమి రోజు, అస్సలు అలా పండగే చెయ్యరు. అంటే ఎవరన్నా పెద్దలు చనిపోతే ఆ పండగ అంటే పండగ రోజు చనిపోతే ఆ పండగ వదిలేస్తారండి మాకెళ్ళి అయితే.
అందుకని శ్రీరామనవమి రోజు మా జయనాన్న చనిపోయినందుకు మా వాళ్ళు శ్రీరామనవమి అస్సలు చెయ్యరు. తర్వాత మా తాతయ్య వాళ్ళకి వెళ్ళి చేస్తారు. అప్పుడు మా తాతయ్య వాళ్ళకి వెళ్ళి చూసామన్నమాట, చాలా బాగా చేస్తారు. ఇక్కడ వచ్చేసి మొత్తం అపార్ట్మెంట్ చుట్టూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనేసి తిరిగి లాస్ట్కు టెంకాయ కొట్టేసేసి ఇంక మేమైతే అప్పటికే చీకటి అయిందండి. మేము బాగా టైర్డ్ అయిపోయాము. మేము పైకి వచ్చేసి నిద్రపోయాము. మా సీతారామనవమి ఇలా జరిగింది. మరి మీది ఎలా జరిగిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియోలో నచ్చితే
లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. మరో వీడియోతో మీ ముందుంటా. Bye bye.